ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఈరోజు అతిపెద్ద అబద్ధానికి బద్దలు కొట్టేటట్టు ఆ కలియుగ వెంకటరమణ స్వామి ఈరోజు బద్దలు కొట్టడం జరిగింది. ఏదైతే జంతు అవశేషాలతో అతి పవిత్రంగా మనము ప్రతిరోజు కొలుచుకునే దక్షిణ భారతదేశంలోనే ఏడుకొండలవాడ తిరుమల తిరుపతి దేవస్థానంని ప్రసాదాన్ని ఈరోజు అపవిత్రం చేసి ఒక రాజకీయ కుట్రతో, అంటే మనుషుల్లే కాదు దేవుణ్ణి కూడా ఇలా రాజకీయంగా వాడుకోవచ్చు అనేదానికి నిదర్శనమే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి ఇలాంటి అపవిత్రమైన అబద్ధాలకు మేమందరము ఈరోజు ఆ వెంకటరమణ స్వామికి దండం పెట్టుకొని, స్వామి ఈరోజు వాళ్ళు చేసిన అబద్ధాలకి బద్దలు కొట్టినట్టు నిజాయితీ నిక్కచ్చిగా ఉంటుందని ఈరోజు సిబిఐ ఓపెన్ చేసి చెప్పడం జరిగింది. కానీ నిన్న మాట్లాడుతున్నాడు మళ్ళీ అతను ఒక 2 బాటిల్స్లో నెయ్యి బాటిల్స్ తెచ్చిపెట్టి ఇది కలుషితము, ఇది న్యూటర్. ఎవరండి మీ సిబిఐ వల్ల కదా ఈరోజు నిక్కచ్చిగా తేల్చిండేది. మళ్ళీ ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు మీడియా ముందర మీరు? నిజాయితీ ఎప్పుడు నిజంగానే నిలబడుతుంది అనేది ఈరోజు నడుస్తుంది. ఇదే విధంగా ఏదైనా కానీ రాజకీయంగా నిజాయితీని నిక్కచ్చుకుండాలని మా జగనన్న పిలుపు మేరకు ఈరోజు జరగడం జరుగుతుంది. ఇలాంటి రాజకీయాలకి దయచేసి దేవుళ్ళని వాడొద్దండి. ఎందుకంటే మనం ఎప్పుడు దేవుడు అంటే ఒక నమ్మకము, ఒక ధైర్యము. ఆ దీంతోనే మనకి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మనము దేవుడికి చెప్పుకుంటాం. ఆ దేవుడిని ఈరోజు ఈ పావుగా వాడడము ఎంతవరకు న్యాయము? కుటుంబ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు పొరకెత్తుకొని ఊడవడం జరిగింది, పవిత్రం అయిపోయింది అని చెప్పి నీళ్లు పోసి కడిగినారు కదా. మళ్ళీ ఈరోజు మేమేం చేయాలండి మీరు చేసిన పనికి? ఇవన్నీ కూడా ప్రజల్ని మభ్యపెట్టి రాజకీయం చేయాలంటే మీరు రాజకీయం చేయండి, అంతేగాని దేవుళ్ళని రాజకీయంలో వాడొద్దు, ఇలాంటి అపవిత్రమైన పనులు చేయొద్దు, ఇవన్నీ యావద్దు. భారతదేశంలో మన ఏడుకొండలు వంటి నిద్రలేసనం నుండి పవిత్రంగా కోర్చుకునే భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా నడవకూడదని మేము ఈ రోజు తెలియజేయడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ ఇలాంటి ముందుకు వస్తే ప్రతి ఒక్కరూ మాట్లాడి ఇలాంటి సంస్కారం తీసుకురాకూడదని ప్రతి ఒక్కరు ప్రశ్నించాలని కూడా నేను అందరినీ కోరుకుంటూ ధన్యవాదాలు.